karimnagar లోని రామ్నగర్ మార్క్ఫెడ్ లో ప్రతి ఏటా దసరా రోజున చేపట్టే రామ్లీలా కార్యక్రమం గొడవలకు దారితీసింది. కాంగ్రెస్ ప్రభుత్వం వేడుకలను అడ్డుకుంటోందని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తూ ఆందోళన చేపట్టారు. మార్క్ఫెడ్ గేటు ఎదుట నగర బీఆర్ఎస్ శాఖ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అక్టోబర్ రెండవ తేదీన మార్క్ఫెడ్ లో జరిగే రామ్లీలా వేడుకలను కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకునే ప్రయత్నం చేస్తుందని నగర బీఆర్ఎస్ అధ్యక్షుడు చల్లా హరిశంకర్ అన్నారు. గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత పద్నాలుగేళ్లుగా దసరా రోజున రామ్లీలా కార్యక్రమం చేపడతారని గుర్తు చేశారు. తమ పార్టీకి పేరు ప్రఖ్యాతలు వస్తున్నాయనే అక్కసుతో మార్క్ఫెడ్ గేటుకు తాళం వేశారని ఆరోపించారు. హిందువులు జరుపుకునే పండగను సైతం అడ్డుకోవడం సిగ్గుచేటన్నారు. గేట్లను బద్దలు కొట్టి వేడుకలు జరుపుతామన్నారు. గణేష్ ఉత్సవ కమిటీ తమ స్వంత ఖర్చులతో రామ్లీలాను ఏర్పాటు చేస్తోందని మాజీ కార్పొరేటర్ బోనాల శ్రీకాంత్ అన్నారు. గత వారం రోజులుగా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. రాత్రికి రాత్రే తాళాలు వేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. పార్టీలకు అతీతంగా జరిగే రామ్లీలాను విజయవంతం చేసేలా సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చల్లా హరిశంకర్ తో పాటు మాజీ కార్పొరేటర్ బోనాల శ్రీకాంత్, మాజీ కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణలో హిందువులు జరుపుకునే గొప్ప పండుగ దసరా పండుగ. దసరా పండుగ సందర్భంగా karimnagar నగరం రామ్నగర్ లో మార్క్ఫిల్లో రెండు వేల పన్నెండు సంవత్సరం నుంచి ఈ ప్రాంతానికి సంబంధించిన యువత ఒక కమిటీగా ఏర్పడి పూర్తిగా ఒక ప్రైవేట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ వాడ యువత, పెద్ద మనుషులు, మహిళలు అందరూ కూడా కలిసి కలుపుకొని మార్క్ఫెల్లో మరి జమ్మి పూజ, దాంతో పాటు మరి ఇక్కడ రావణ దహన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్న కార్యక్రమాన్ని ఇది పదిహేనో సంవత్సరం. ఇక్కడ ఉన్న పెద్దలందరినీ కూడా ఇక్కడ ఉన్న గౌరవ కార్పొరేటరు బోనాల శ్రీకాంత్ గారిని పిలుచుకొని వారిని ముందు పెట్టి మరి చేస్తున్న కార్యక్రమం. మరి ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవాలని కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అక్కడ ఏర్పాట్లు చేస్తుంటే తాళమేసి ఎంత భయంకరం అంటే అసలు మనం ఏం పాలనలో ఉన్నాం? ఒక గొప్ప హిందువులు జరుపుకునే పండుగను కూడా అడ్డుకుంటున్నారంటే అసలు వీళ్ళ దృష్టి ఏముంది కాంగ్రెస్ నాయకులది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇక్కడ గెలవలే, ఇక్కడ గెలవరు కూడా. ఈ నగరపాలక సంస్థలో కార్పొరేటర్లు జీరో వాళ్ళు, అయినా బుద్ధి రాలే. ఇక్కడ ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, అయినా బుద్ధి రాలే వాళ్ళకు. ఇక్కడ గొప్పగా మరే అంత యువత బ్రహ్మాండంగా జరుగుతున్న మార్క్ఫీల్డ్ కార్యక్రమాన్ని అడ్డుకోవాలని మరి ఇది పూర్తిగా ప్రైవేట్ కార్యక్రమం.
గత పదిహేను సంవత్సరాల నుంచి మేము గణేష్ ఉత్సవ కమిటీ అని ఒక రిజిస్టర్ ఫర్మ్ రిజిస్టరు కమిటీ ద్వారా మేము దీన్ని ఆర్గనైజేషన్ మొదలుపెట్టినాం. దాంట్లో నేను ఒక మెంబర్గా ఉండే, నేను కార్పొరేటర్ కాకముందు కూడా మెంబర్గా ఉండే, నేను కార్పొరేటర్ అయినప్పటి నుండి కూడా దానికి సొంతంగా ఎక్కడ కూడా చందాలు వసూలు చేయకుండా మా గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులం అందరం కలిసి దానికి అయ్యే ఖర్చులు దాదాపుగా మూడు నుంచి ఐదు లక్షల రూపాయల ఖర్చులు అయ్యేటి మేమే సొంతంగా ఖర్చులు పెట్టుకొని దాన్ని మేము నిర్వహిస్తాం. కావాలని ఇప్పుడు నిన్న మొన్న ట్రాక్ కూడా మేము గత వారం రోజుల నుంచి అక్కడ పనులు మొదలుపెట్టినాం. ఇప్పుడు కూడా రామ్లీల విగ్రహాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ రాత్రి రాత్రి విగ్రహం ఏర్పాటు చేసినాక రాత్రి ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ గేటుకు తాళం వేయడం చాలా బాధాకరం. ప్రభుత్వం ద్వారా అంటే వాళ్ళు అనేది ఏంటంటే ప్రభుత్వం ద్వారా ఇది ప్రభుత్వ భూమి అని అంటున్నారు. karimnagar పట్టణంలో పది ప్రభుత్వ భూములు పన్నెండు చోట్ల రామ్లీల కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. దానికి మున్సిపల్ లైట్లు ఏర్పాటు చేస్తారు. దానికి సంబంధించిన ఏ ఉన్న డస్ట్ కానీ ఏది కూడా మున్సిపల్ నుంచి ఏర్పాటు చేస్తారు. అలాగే మాకు ఏర్పాటు చేసారు. దీనికి సంబంధించిన సౌండ్ సిస్టమ్ కానీ, దానికి సంబంధించిన బాణా స్టేజ్ కానీ, బాణాసంచా కానీ కంప్లీట్గా మా ఉత్సవ కమిటీ ద్వారా మా సొంత ఖర్చు ద్వారా నిర్వహిస్తాం.